దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్‌కతా ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనపై సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ ఘటనను సుమోటోగా తీసుకున్న సర్వోన్నత న్యాయస్థానం విచారణలో చెప్పిన నిజాలు. అత్యాచారం జరిగిన రాత్రి దాకా ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదు? అసలు కాలేజీ ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నారు? ఆత్మహత్య అని ముందు ఎందుకు చెప్పారు? పోస్టుమార్టం పూర్తయిన తర్వాత రాత్రి సమయంలో ఎఫ్ఐఆర్ ఎందుకు చేయవలసి వచ్చింది? పోలీసులు, దవాఖాన సిబ్బంది ఏం చేస్తున్నారు? కూతురి మృతదేహాన్ని తల్లిదండ్రులు చూసేందుకు ఒక గంట సమయం ఎందుకు వేచి చూసేలా చేశారు అనే ప్రశ్నలను ధర్మాసనం వేసింది. క్షేత్రస్థాయిలో మార్పులు జరిగేందుకు మరో అత్యాచారం లేదా ఆత్మహత్యను జరిగేంత వరకు వేచి చూడవద్దని సుప్రీంకోర్టు 10 మంది సభ్యులతో కలిసి ఒక బృందాన్ని ఏర్పాటు చేసింది. ఇలాంటి సంఘటనలు మరెక్కడ జరగకుండా చూద్దామని మరియు వాళ్ళకు న్యాయం జరగాలని కోరుకుందాం.